I love you Muhammad, I love you Muhammad, I love you Muhammad. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ముస్లింల పైన ముస్లింలలో చిన్న చూపు చూపిస్తూ యూపీలో ముఖ్యంగా యోగి ఆదిత్యనాథ్ గారు సీఎం అయిన తర్వాత ముస్లింలను చిన్న చూపు చూస్తూ ఒక మా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఒక బ్యానర్ పెడితే ఆ బ్యానర్ను తీసి ఒక పోలీసు ఉన్నత అధికారుల చేత తీయించి ఈ రోజు ముస్లింలకు కించపరిచే విధంగా మనోభావాలు దెబ్బతినే విధంగా చేసినందుకు ఈ రోజు యావత్ భారతదేశంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. I love you Mohammed అని పూర్తి యావత్తు భారతదేశము ఒకటే నినాదం చేస్తున్నది. కనుక ఈ రోజు కడపలో సివిల్ రోడ్ దగ్గర ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కించపరిచినందుకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ భారతదేశంలో మేము కోరుకునేది ఒకటే, సర్వ మతాలకు ఒకటే న్యాయం జరగాలి. ప్రతి ఒక్క జాతికి ఒక న్యాయం కాదు, అందరికీ ఒకటే న్యాయం జరగాలని చెప్పేసి మేము కోరుకుంటూ మా ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మేము ప్రాణ త్యాగాలే చేస్తాం కానీ ఆయన మీద ఒక చినుకు కూడా పడితే మేము సహించము. ఇది గుర్తుపెట్టుకోవాలి. యావత్తు ప్రపంచం కూడా మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎలాంటి నీచ వ్యాఖ్యలు చేసినా కూడా మేము ప్రాణాలు తెగిస్తాం కానీ ఆ వాక్యాలకు మేము సమ్మతించము. ఇది గుర్తుపెట్టుకోవాలి యావత్తు ప్రపంచం కూడా.
वसल्लिम। ऐ पाक परवरदिगार, हम सब पे अपनी खास रहमतें बरकतें नाजिल फरमा। मौला करीम, तेरे हबीब पाक के मीलाद और मोहब्बत के सदक़े हम सब की मग़फ़िरत के फैसले फरमा दे। नक्शे कदम पर चलने की तौफीक नसीब फरमा। मौला करीम, तुझसे तेरे हबीब पाक से तेरे नेक बंदों से मोहब्बत करने की तौफीक अता फरमा। मौला करीम, हर किस्म की मुनाफिकत से हम सबको महफूज फरमा दे। हर किस्म।
భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు ఒక్కరే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ నా చేతులెత్తి కడప నియోజకవర్గం నుంచి ఉన్న మా ముస్లిం సోదరులందరి తరఫున నా యొక్క విన్నపం ఒకటే, మేము మహమ్మద్ ప్రవక్త యొక్క అభిమానులం. మా ప్రాణం పోయినా సరే ఒకరికి హాని పెట్టము, కానీ మా యొక్క మతాన్ని కానీ మా యొక్క ముస్లిం సమాజాన్ని కానీ కించపరిచే విధంగా ఏ ఒక్కరు మాట్లాడినా అందుకు తగు రీతిలో జవాబు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క మహమ్మదీయుల మా యొక్క ఆశాజ్యోతి అయినటువంటి మహమ్మద్ ప్రవక్తనే విమర్శిస్తే నేను ఇప్పుడు ఈ పరిపాలిస్తున్న ఈ ప్రభుత్వానికి చేతులెత్తి జోడిస్తున్నాం. మేము ఏ ఒక్కటి మీతో ఆశించాం, మేము తినే తిండి కాడి నుంచి కట్టుకునే గుడ్డ వరకు ఇండ్లలో మా ఎన్ని ఇబ్బందులున్నా మేము చేతులెత్తి జోడించి మా అల్లాహ్ తాలాను, మహమ్మద్ ప్రవక్తను, వీరినే మేము ఆశించి ప్రార్థిస్తాం. కానీ మీరు ఇచ్చేటువంటి దయాదాక్షిణ్యాలు, మీరు ఇచ్చేటువంటి భిక్ష మాకు అవసరం లేదు. ఈ భారతదేశంలో ముస్లింలు మేము కూడా ట్యాక్స్ పేయర్స్. మీరు పే చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రూపాయి అందులో మాకు హక్కు ఉంది, భారతీయులుగా మాకు హక్కు ఉంది. నేను చేతులెత్తి జోడించి విన్నవించుకుంటున్నా, ఎవరైతే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మా యొక్క I love you సందేశాన్ని తప్పుగా సృష్టించి కేసు సృష్టించినారో మేము విన్నవించుకుంటున్నాం, అతనిపై తక్షణమే సస్పెండ్ యాక్షన్ తీసుకోవాలి. భారతదేశంలో ఇటువంటి పునరావృతం కాకూడదని విన్నవించుకుంటూ నేను ఒక్కటే ఒక సందేశం మళ్ళా చెప్తున్నా, I love Muhammad, I love Muhammad, I love Muhammad. కానీ మేము ఏ ఒక్క వ్యతిరేకులకు, వేరే కులాలకు వ్యతిరేకులం కాదు. అన్ని కులాలను మేము సమానంగా గౌరవిస్తాం. హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి మేమందరం ఒకటే. మా మహమ్మద్ ప్రవక్త ఏ సందేశాన్ని ఇచ్చారు, ప్రేమతో ఉండండి, ప్రేమతో జీవించండి, ప్రేమను పెంచండి, ఇదే మా తుది శ్వాస వరకు ఉంటాం. కానీ మమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేయకూడదని చేతులు జోడించి విన్నవించుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. I love, I love, I love.